హాయ్ అండి, good morning and good afternoon, good evening. ముందుగా ఈ వీడియో చూసే వాళ్ళందరికీ ఏ టైంలో చూస్తారో తెలియదు కదా, ఎందుకు ఇన్ని చాక్లెట్స్ చేస్తుంది అనుకుంటున్నారా? ఇవన్నీ మా వాడు నేను ఇచ్చిన డబ్బులైతే పోగు చేసుకొని తెచ్చాడనమాట. నాకు చూపిస్తున్నాడు అనమాట. స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే స్నాక్స్ పెట్టిస్తానండి. మ్యాక్సిమం ఇలాంటివి స్కిప్ చేస్తాను, పెట్టానన్నమాట. శనగలు కానీ బాదం కానీ అలా ఏవైనా ఇస్తానన్నమాట. కానీ వాడు ప్రేమతో తెచ్చాడు. ఇలాంటివన్నీ తినకూడదని చెప్పాను, తినడండి. కానీ బట్ ఎందుకో నాకు ప్రేమతో ప్రజెంటేషన్ అనమాట, ఒక చిన్న గిఫ్ట్లా అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడైతే స్నానం చేసేసి వచ్చేసాను అనమాట. స్నానం చేసిన తర్వాత ప్రశాంతంగా అనిపించిందండి. ఇంకా నాకైతే కోల్డ్గా ఉంది ప్రజెంట్. మీకైతే వాయిస్ అర్థమైపోతుంటుంది అనమాట. నేను ఒక షార్ట్ వీడియోలో కూడా పెట్టానన్నమాట ఆవిరి పట్టుకోవడం అలా. నేను ఒక బీడ్స్ చూపిస్తాను చూసేయండి. ఇదైతే ఏదో గోల్డ్ అని మాత్రం అనుకోకండి, గోల్డ్ది కాదు, పూసలది అంటారు కదా అదే అనమాట. నాకు నచ్చింది. మొన్న కూడా నేను ఒక షార్ట్ వీడియోలో ఒక టూ త్రీ వీడియోస్లో అయితే వేసుకున్నాను కదా. ఒక సిస్టర్ అయితే అడిగారనమాట ఇన్స్టాగ్రామ్లో, లింక్ పెట్టండి అని అడిగారు. నేను అసలు ఇది షాప్లో పర్చేస్ చేసిందండి, ఏదో మీషోలో కాదు, ఫ్లిప్కార్ట్లో కాదు మీకు లింక్ పెట్టడానికి, అంటే ఆఫ్లైన్, ఆన్లైన్ కాదు, ఆఫ్లైన్లో తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది. నేను మీకు ఇన్స్టాగ్రామ్లో కూడా రిప్లై ఇచ్చాను. మరి వీడియో చూస్తారో లేదో తెలియదు, మీరు మీరైతే చూసుకున్నారో లేదో కూడా నాకు తెలియదు అనమాట. సారీ అండి, నేను ఆఫ్లైన్లో తీసుకున్నాను, ఆన్లైన్ కాదు. తర్వాత వచ్చేసి ఇక్కడైతే నేను నాకున్నదే కొన్ని కొన్ని హెయిర్స్ అనమాట. ఆ కొన్ని హెయిర్స్ని తిప్పి తిప్పి ఎన్ని స్టైల్గా ట్రై చేస్తున్నాను. ఎన్ని ఉన్నా కూడా ఆడవాళ్ళకి తనివి తీరా అని కొన్ని ఉన్నా ఎన్ని ఉన్నా కూడా కొన్ని స్టైల్స్ పైన అయితే అలా వేరియంటేషన్ అనేది చూపిస్తూ ఉంటామన్నమాట. నేను చూడండి, నేనైతే ఒక డిజైన్ అయితే చూసానమాట. మార్నింగ్ లేవగానే యూట్యూబ్లో ఒక మంచి వీడియో అయితే వచ్చింది. బట్ నేను అది వేసుకోవాలని అయితే పట్టుదల ఉంది, కానీ నాకైతే సెట్ అవ్వదని ఒక సైడ్ అనిపిస్తుంది అనమాట. కానీ ఆమె చూపిస్తుందనమాట. ఆ షార్ట్ని అయితే నేను పోస్ట్ చేద్దాం అనుకున్నానండి, కానీ కాపీరైట్ స్ట్రైక్ వస్తుందని చెప్పేసి నేనైతే చేయలేదనమాట. అక్కడ చూసారా, ఆ స్టైల్ అయితే అస్సలు కాదండి, లాస్ట్కి ఇలా వచ్చేసిందనమాట. నేను అనుకున్నది ఒకటి అయిందొకటి, ఏదో అంటారు కదా, అనుకున్నది ఒకటి అయిందొకటని అలా అనమాట. చూడండి, అస్సలు అది కొంచెం జుట్టు పలుచగా ఉన్న వాళ్ళకి అస్సలు సెట్ అవ్వదనమాట. నాకైతే సెట్ అవ్వలేదనిపించింది. తర్వాత అయితే మార్చేసానండి. అసలు ఫస్ట్ ఆయిల్ పెట్టాను కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేసిన మిస్టేక్ ఏదంటే ఆయిల్ పెట్టి ఎప్పుడే కానీ ఇలా ట్రై చేసామంటే మొత్తం గుండే కనిపించేస్తుంది అనమాట. అంత గుండులానే ఉంటుంది, కనిపిస్తుంది కాదు, అంటే మొత్తం స్కిన్ అంతా కనిపిస్తుంది.
ఒకసారి చూడండి, నేను సైడ్ అంతా చూపిస్తాను మీకు. స్కిన్ అంతా చూడండి ఎలా కనిపిస్తుందో. అంటే మనకున్న ఎంటుకలు పలుచగా ఉండడం వల్ల మనం అలా మొత్తం ఫోల్డింగ్ చేసి పెట్టేసాం కదా. ఇంకా ఫైనల్గా నా లుక్ అయితే మార్చేసాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే నిజంగా షాక్ అయిపోయాను అనమాట. ఇంకా లాస్ట్కి ఆయిల్ పెట్టాను కాబట్టి జుట్టు ఇంకా కొంచెం కట్టేసినట్టు అనిపించేసింది అనమాట. అంటే నాకైతే పొద్దుస్నానం హెయిర్ ఇలా ముందుకు పడతా ఉంటే అస్సలు నచ్చదనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఉన్న కాస్త నాలుగు ఎంటికలు ఐదు ఎంటికలైనా కూడా కంపల్సరీ ఆయిల్ అయితే పెట్టేసుకుంటానమాట. అంటే జుట్టు ఎంతైనా ఉండని, పలుచగా ఉన్నా పర్లేదు, మందం ఉన్నా పర్లేదు, మన జుట్టుకి ఆయిల్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలన్నమాట. వీక్లీ వన్స్ కంపల్సరీ నేనైతే హీట్ చేసి లైట్గా మసాజ్ చేసుకుంటానన్నమాట ఆయిల్తో. అలా చేసుకుంటే మనకి హెడేక్ కూడా రాదనమాట, చాలా మంచిది. సారీ అండి, మీకు ఈ వీడియోలో ఏదైనా డిస్టర్బెన్స్ వినిపించింటే పక్కన వర్క్ జరుగుతుందన్నమాట, అందుకని కొన్ని డిస్టర్బెన్స్ అయితే అవుతున్నాయి. అయినా డోర్ వేసేసాను, అయినా కూడా డిస్టర్బెన్స్ అవుతుందన్నమాట. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఫేస్ క్రీమ్ అయితే అప్లై చేసేసాను. నేను ఫేస్ క్రీమ్ గురించి కూడా ఒక వీడియో చేశాను అనమాట. మార్నింగ్ ఏ క్రీమ్ యూజ్ చేస్తారని మీరు అడిగారు కదా, నేను వచ్చేసి లాక్మే పర్ఫెక్ట్ రేడియన్స్ అనమాట. నేను ఇంతకుముందు కూడా టూ క్రీమ్స్ అయితే యూజ్ చేశానండి, దానిది కూడా ఒక వీడియో చేస్తాను ఇప్పుడు నెక్స్ట్, ఒకసారి ట్రై చేయండి. నేను వచ్చేసి ఇక్కడ పాన్స్ అయితే పాన్స్ పౌడర్ యూజ్ చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా అసలు వేసి వేయనట్టుగా అయితే వేస్తానన్నమాట. ఇంకా ఫేస్కి మనకి క్రీమ్ మాత్రమే సెట్ అవుతుంది. నేనైతే కొంచెం పౌడర్ తక్కువేనండి, మ్యాక్సిమం చెప్పాలంటే వెయ్యను, లైట్గా అయితే అట్లా అప్లై చేసేస్తానమాట. అంటే కొంచెం టచ్ అప్ అయితే ఇస్తాను. నేనేదో పెద్దగా మేకప్ పౌడర్లు అవన్నీ ఏం పెద్దగా యూజ్ చేయనండి అసలు. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా మ్యాక్సిమం చూస్తానన్నమాట. కొంచెం మేకప్ కంటే దూరంగానే ఉంటానన్నమాట. హో మన ఇంట్లోనే అంటే చిన్న చిన్నగా మా మనం డైలీ రొటీన్ ఎలా రెడీ అవుతామో అలానే రెడీ అవుతానన్నమాట. ఇది మాత్రం మీకు వీడియోలో చూపిస్తున్నానండి. రియల్గా అయితే పెన్సిల్ అయితే నేనేమి యూజ్ చెయ్య అనమాట. జస్ట్ వీడియోలో లుక్ బాగుంటుందని చెప్పేసి ఐబ్రో పెన్సిల్ అయితే అలా టచ్ చేశాను అనమాట. నాకైతే ఐబ్రో షేప్ రైట్ సైడ్ అయితే బాగుంది, లెఫ్ట్ సైడ్ అయితే కొంచెం ఏదో తక్కువ తీసినట్టు అనిపిస్తుంది అనమాట. ఈసారి ఐబ్రో షేప్ అనేది పర్ఫెక్ట్గా రాలేదు. కానీ కొంతమంది అయితే చాలామంది అడిగారండి, ఈ ఐబ్రో బాగుంది ఎక్కడ చేయించావని చెప్పేసి నాకు కనిపించినప్పుడు కూడా అడుగుతారనమాట. నాకైతే ఏది చెప్పాలో కూడా అసలు అర్థం కాలేదనమాట. ఎలా ఉందనేది షేప్ మీరే చూ చూసి చెప్పాలి. ఇంకా ఫైనల్గా నా లుక్ అయితే ఇలా ఉందబ్బా. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపో.